Hi hello guys, welcome to my channel. మేము మీ araku tribal kurrolu. ముందుగా ఏంటంటే మమ్మల్ని ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలండి. మా యొక్క గిరిజనులు అయితే ఈ సంక్రాంతి పండగ పండగకు ఏ విధంగా జరుపుకుంటామో ఈ వీడియో రూపంలో అయితే మీకు చూపించబోతున్నాము. తప్పకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోయిన తర్వాత అయితే లాస్ట్లోని మాకు subscribe చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మేము ఎందుకో ఎంతో ముందుకెళ్ళగలము. ప్లీజ్ గాయస్, తప్పకుండా సపోర్ట్ చేయండి.
హలో మామ, చూడండి ఇవాళ సంక్రాంతి పండుగ కాబట్టి మేమైతే ఉదయాన్నే ఆకులు తీసుకురావడానికి అయితే బయటకు అయితే వెళ్తున్నాము. కుంట దగ్గర.
మా వాళ్ళైతే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు మామ. అదిగో ముందున అయితే వెయిట్ చేస్తున్నారు నా కోసం అనేసి. అందరు మొబైల్స్ పట్టుకొని గెలుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలా చలిగా అయితే ఉంది.
మొత్తానికైతే వస్తే మామ చూడండి ఆకులు అయితే చాలా బాగున్నాయి.
ఈ ఆకులు కోయడానికి అయితే మేమైతే నానా తిప్పలు పడ్డాం మామ. చూడండి చాలా కష్టం అక్కడ.
పైన కూడా కోస్తుంటే కింద నుండి కూడా చాలా మంది కోస్తున్నారు మామ.
ఇరుకిరుకుగా ఉంటాయి.
చూడండి కింద నుండి అయితే అందలేకపోతున్నారు వాళ్ళు.
మేము ఎల్లుండిన తర్వాత అయితే మా బామర్ది వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళందరూ అయితే వచ్చారు మామ కోయడానికి ఆకులు.
ఈ ఆకుల్ని ఎందుకు కోస్తున్నారా బాబు అనుకుంటున్నారు కదా మామ, అదే మామ దీన్నే మేము అడ్డాకు అని అంటాం మామ.
సంక్రాంతి పండగ పూట ఈ ఆకుల దగ్గర మేమైతే కిచిడి అన్నం వండేసి అయితే ఆవులకైతే తినిపిస్తాం మామ. మొత్తానికైతే ఆకులు కోయడం అయితే కంప్లీట్ అయిపోయింది మామ. మేమైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాము.
ఆకుల్ని తీసుకొచ్చిన తర్వాత అయితే మామ చూడండి మేము వండిన ఆహార పదార్థాలన్నీ ఒక దగ్గర పెట్టాము ఆకుల దగ్గర.
చూడండి
ఈ ఆకుల దగ్గరతోనే మామ మేమైతే ఆవులకైతే తినిపిస్తాము.
అక్కడైతే చూడండి మామ, వైట్ కలర్ లో ఉంది కదా, మేము నమ్మిన దేవుణ్ణి అయితే అక్కడ పూజించుకొని అయితే మేమైతే ఆవులను అయితే తినిపిస్తాం మామ. మేము ఆకుల దగ్గర తీసుకున్న అన్నాన్ని అయితే చూడండి ఏ విధంగా తినిపిస్తున్నాం ఆవుల్ని.
ఒక ఆవుని తినిపించిన తర్వాత ఇంకో ఆవుని తినిపించాలి కాబట్టి మా అన్నగారు అయితే చూడండి మళ్ళీ తీసుకెళ్తున్నాడు తినిపించడానికి.
తినిపిస్తున్నప్పుడు అయితే ఆవు అయితే చాలా శ్రద్ధగా తింటుంది మామ. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎందుకంటే మేము పెంచుకున్న గోమాతని ఆ విధంగా తినిపించడం.
మా అన్నగారు తినిపించిన తర్వాత అయితే మా వదిన గారు కూడా తినిపిస్తుంది చూడండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది తినిపించవచ్చు ఆవుల్ని, అది మా ఆచారం అన్నమాట.
ఇక్కడైతే చూడండి మామ, ఇక్కడ వచ్చిన తర్వాత అయితే మా కృష్ణగాడు అయితే వాళ్ళ డాడీ గారు ఏ విధంగా చేస్తున్నారో పూజలు అవన్నీ చూసుకుంటున్న అయితే నేర్చుకుంటున్నాడు. అక్కడ పక్కనైతే చూడండి మేము వండినవి అయితే ఆహార పదార్థాలు అక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్క ఇంట్లోనే ఈ విధంగా ఉంటుందన్నమాట.
అలా ముందుకు రండి మామ. ఇక్కడ నమ్ముకున్న దైవభక్తిని అయితే మా బాబాయ్ గారు అయితే పూజించుకొని అయితే మరి ఆవులను అయితే తినిపించడానికి రెడీ అయిపోతున్నాడు. చూడండి వాళ్ళ ఆవిడ ఏ విధంగా ఉన్నాయో, రెండు ఆవులే.
ఇది మామ సంగతి. ఈ విధంగా చేసుకుంటాం మామ ప్రతి ఇంట్లోనే సరదా సరదాగా ఉంటుంది మామ. మీ ఊర్లో కూడా ఇలా చేసుకుంటే కామెంట్ చేయండి మామ.
ఓకే మామ, మరి ఉంటాను. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe చేయండి మామ. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ మామ.